పంచకాశీ క్షేత్రాలు అంటే ఐదు ముఖ్యమైన శివాలయాలండి. వీటిని అన్నింటినీ కూడా కాశీతో సమానంగా భావిస్తారన్నమాట. అవి ఏంటేంటి? siva kasi, tenkasi, kasi, uttarkasi మరియు guptkasi. ఈ uttarkasi, guptkasi అనేవి మరియు kasi ఈ మూడు కూడా, అంటే ఒకటి ఉత్తరప్రదేశ్లోని, ఇంకో రెండు ఉత్తరాఖండ్లో ఉన్నాయండి. మరో రెండు siva kasi, tenkasi ఇవి దక్షిణాన తమిళనాడులో ఉన్నాయండి. అంటే ఉత్తర దక్షిణాల్లో తప్ప తూర్పు పడమరలోని మనకి ఈ kasi అనేవి లేవన్నమాట. ఈ పంచకాశీల్లో కూడా మనకి ఈ శివాలయాలన్నీ కూడా కాశీ విశ్వేశ్వరుని పోలినట్టే, అంటే కాశీ విశ్వేశ్వరుడు ఉన్నట్టుగానే మిగతా నాలుగు దిక్కులా కూడా కాశీ విశ్వనాథుడు మాత్రమే ఉంటాడండి. అంటే ఈ ఐదు ఆలయాలు కూడా కాశీ విశ్వనాథ్ ఆలయాలు మాత్రమే. కాబట్టి కాశీని చూడాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ పంచకాశీలు దర్శించడం చాలా మంచిదండి. చాలామందికి ఈ పంచకాశీల కోసం తెలియదు. ఓన్లీ అంటే kasi మాత్రమే అందరికీ తెలిసిందండి. kasi, ప్రయాగ, అయోధ్య, గయా ఇలా ఈ నాలుగు చూసుకుంటారు. కానీ ఇప్పుడు పంచకాశీలు ఉన్నాయని మీకు తెలిసిన తర్వాత పంచకాశీలు కంపల్సరీ తప్పనిసరిగా చూడాలి అనే ఒక ఉద్దేశం పెట్టుకుంటే మీరు తప్పనిసరిగా చూడగలుగుతారండి. ఇవన్నీ కూడా మోక్షానికి మార్గాలన్నమాట. కాశీక్షేత్రం అనేది మోక్ష ద్వయకాలు అంటే మోక్ష క్షేత్రాల్లోని ఒకటి మాట. అంటే kasi ఒకటి ఉంది కాబట్టి ఈ నాలుగు కూడా మోక్ష క్షేత్రాలని చెప్పేసి మనం చెప్పుకోవచ్చండి. కానీ మనకి అక్కడ శ్లోకంలో మాత్రం kasi అంటారు అంతే. కాశీ క్షేత్రాన్ని మో మోక్ష క్షేత్రంగా మనం చెప్పుకుంటాం అన్నమాట. కాబట్టి ఈ కాశీ క్షేత్రాలన్నీ కూడా, ఈ ఐదు కూడా మోక్ష క్షేత్రాలు అని మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా మనం siva kasi కోసం చెప్పుకుందాం అండి. ఇది తమిళనాడులోని తిరునెల్వేలి డిస్ట్రిక్ట్లో ఉందండి. తిరునెల్వేలికి వంద కిలోమీటర్ల దూరంలో ఈ siva kasi అనేది ఉందన్నమాట. ఇక్కడ శివుణ్ణి మనం కాశీ విశ్వనాథర్గా, అదేవిధంగా అమ్మవారిని visalakshi అంబల్ అని చెప్పేసి చెప్పుకుంటాం అన్నమాట. ఇవే కాకుండా ఈ చుట్టుపక్కల మరియమ్మన్ కోవిల్, శ్రీ పతిరా కాళీ అమ్మన్ టెంపుల్, భద్రకాళి అమ్మన్ టెంపుల్ ఇవి శివకాశీలో ఉన్నాయండి. ఇక్కడికి దగ్గరలోనే ఆండాళ్ అమ్మవారి శ్రీ విల్లుపుత్తూరు, ఈ విల్లుపుత్తూరు కూడా ఇక్కడ ఉందండి. అదేవిధంగా మీకు నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒక విష్ణు ఆలయం, పెరుమాళ ఆలయం ఇక్కడ శివకాశీలో ఉందండి. కాబట్టి ఈ siva kasi దర్శించుకున్నప్పుడు ఈ మిగతా టెంపుల్ కూడా దర్శించుకోండి.
ఇక్కడికి చేరుకోవడానికి రైలు మార్గాలు ఉన్నాయి. అదేవిధంగా బస్సు సౌకర్యాలు కూడా చాలా ఉన్నాయండి. మదురై నుంచి నేరుగా రావచ్చు, లేకపోతే తిరునెల్వేలి వచ్చి రావచ్చు. శివకాశికి కూడా నేరుగా డైరెక్ట్గా ట్రైన్స్ అనేవి ఉన్నాయన్నమాట. చెన్నై నుంచి కూడా మీరు రావచ్చు, తర్వాత శ్రీరంగం నుంచి కూడా రావచ్చు. ఇలా అన్ని చుట్టుపక్కల రామేశ్వరం నుంచి రావచ్చు, కన్యాకుమారి నుంచి రావచ్చు, యువతల కేరళ నుంచి రావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి రావచ్చు. ఇలా అన్ని వైపుల నుండి ఈ శివకాశి చేరుకునే అవకాశం ఉందండి. అది కాకుండా మనకి ఈ శివకాశి అంటే దీపావళికి సంబంధించిన మందుగుండు సామాన్ అనేది ఇక్కడ ఫ్యాక్టరీలు చాలా ఎక్కువ అండి. ఇక్కడే ఎక్కువ తయారవుతాయన్నమాట ఇండియా మొత్తం మీద. కాబట్టి ఇదొక విశేషంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట శివకాశిలోని. ఇకపోతే రెండవది tenkasi. ఈ tenkasi కూడా తమిళనాడులోనే ఉందండి. తమిళనాడులో ఎక్కడండి? ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం కదా తిరునెల్వేలి అని, ఈ తిరునెల్వేలిలోనే మనకి tenkasi కూడా ఉందండి. ఈ శివకాశి నుంచి టెన్కాశీకి ఎనభై నాలుగు సుమారుగా తొంభై కిలోమీటర్ల వరకు దూరం అనేది ఉందన్నమాట. ఇక్కడ అయ్యవారిని అంటే శివుణ్ణి కాశీ విశ్వనాథ్గా మనం చెప్పుకుంటామండి. అంటే అన్ని దిక్కులా కూడా మనకి కాశీ విశ్వనాథ్గా ఉంటారన్నమాట ఆయన. ఇక్కడ పార్వతీదేవిని ఉలగమ్మన్ ఉలగమ్మన్ అని చెప్పేసి చెప్తారండి. అయితే ఈ చుట్టుపక్కల మనకి కుట్రాలం అనే వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అక్కడ కుట్రాలేశ్వర్ కూడా ఉన్నారండి. ఆయన పంచసభాలింగాల్లో ఒకటి కుత్రాలేశ్వర్, కుర్తాలేశ్వర్ అని చెప్పేసి ఒక స్వామీజీ. శివుణ్ణే మనం కుర్తాలేశ్వర్ అని చెప్పేసి అంటామన్నమాట. అదేవిధంగా శంకరన్ కోవిల్, ఇది కూడా బాగా ఫేమస్ అండి. ఈ శంకరన్ కోవిల్ కూడా ఆ చుట్టుపక్కల దగ్గరలోనే ఉందండి. అదేవిధంగా పాప వినాశన్, పాపనాశన్ అని చెప్పుకుంటాం కదా మనం, అది కూడా అక్కడే ఉందండి. కాబట్టి ఇన్ని ఉన్న ఈ క్షేత్రాన్ని మనం దర్శించుకుంటే ఈ చుట్టుపక్కల చాలా ఉన్నాయన్నమాట చూడటానికి, ఇవన్నీ కూడా చూసుకోవచ్చండి. కాబట్టి ఇటువంటి పంచకాశీ క్షేత్రాలని మనం దర్శిస్తే చాలా మంచిదన్నమాట. ఇప్పటి వరకు మనం రెండు చెప్పుకున్నామండి, ఇంకా మూడు కూడా చెప్పుకుందామండి. ఇప్పటి వరకు మనం దక్షిణాదిలో ఉన్న రెండు క్షేత్రాల కోసం, అంటే రెండు పంచకాశీ క్షేత్రాల కోసం మనం చెప్పుకున్నామండి. ఇప్పుడు ఇకపోతే మూడవది అసలు క్షేత్రం kasi. ఇదే benaras అండి, ఇదే varanasi అండి. ఇక్కడికి అందరికీ చాలామందికి తెలుసు ఈ kasi, అందరూ చూసే ఉంటారు. హిందువుల్లో చాలామంది ఈ కాశీ యాత్ర కంపల్సరీ చేయాలి అని అనుకుంటారు, చేస్తారు కూడా. అయితే ఈ కాశీ క్షేత్రం చేసేటప్పుడు ఇక్కడ కూడా విశ్వనాథర్ అంటే విశ్వనాథ్, కాశీ విశ్వనాథ్ అంటారు కదా, ఆయన విశ్వనాథ్గా పిలుస్తారు. అమ్మవారిని visalakshi అని పిలుస్తాం అన్నమాట. అదేవిధంగా అన్నపూర్ణాదేవిని కూడా ఇక్కడ కాశీ విశ్వేశ్వరికి దగ్గరలో ఉండే ఆలయం అన్నమాట ఇది. అదేవిధంగా వారాహి అమ్మ, దుర్గా అమ్మ, చాలా అంటే కాశీలోని ఎన్ని ఉన్నాయో మనకి లెక్క జమ లేదండి.
అదేవిధంగా ఘాట్లు కూడా ఇక్కడ గంగానదిలో మనం స్నానం చేస్తే అతి పవిత్రం కాబట్టి ఇది కూడా అందరికీ తెలిసిందే. ఇక్కడ చాలా ఘాట్లు అనేవి ఉన్నాయి, అరవై రెండు అరవై మూడు ఘాట్లు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా ఈ కాశీ క్షేత్రానికి దగ్గరలోనే మనకి ప్రయాగ, గయా, తర్వాత అయోధ్య, ఈ క్షేత్రాలన్నీ కూడా మనకి దగ్గరలోనే ఉన్నాయండి. ఎవరైనా ఈ క్షేత్రాలు మనం చూడాలనుకుంటే అయితే దక్షిణాది నుంచైనా మొదలు పెట్టవచ్చు, అయితే ఉత్తరాది నుంచైనా మొదలు పెట్టవచ్చు అన్నమాట. ఆ ఉత్తరాది నుంచి అయితే ఈ మూడు ఉంటాయి, uttarkasi, kasi, తర్వాత guptkasi. ఈ మూడు కూడా ఉత్తరాన్ని నుంచి ఉంటాయి. దక్షిణాన్ని ఈ రెండు ఉంటాయండి. ఇంతవరకు మనం ఇంతకుముందు చెప్పుకున్న రెండు కూడా దక్షిణంలో ఉంటాయన్నమాట. అయితే కాశీ క్షేత్రం అనేది అందరికీ తెలిసిందే కాబట్టి ఇక్కడ నుంచైనా మీరు ప్రయాణాన్ని అటైనా ఇటైనా చేసుకోవచ్చు అన్నమాట. ఉత్తరం వైపు ఉత్తరాఖండ్లో రెండు చూసి మళ్ళీ దిగువకు రావచ్చు, లేదంటే దిగువను చూసుకొని kasi చూసుకొని ఈ ఉత్తరకాశీ గుప్తకాశీ కూడా మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఇకపోతే నాలుగోది ఉత్తరకాశీ. ఇది మనకు ఉత్తరాఖండ్లో ఉంది, అంటే ఉత్తరాన ఉత్తరాఖండ్లో ఉందని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఇది చాలామంది చార్ధామ్ యాత్ర చేస్తారు, గంగోత్రి, యమునోత్రి, కేదారు, బద్రి. చూడండి, నేను చెప్పేటప్పుడల్లా ఏదో ఒక విశేషాన్ని అంటే మిగతా టెంపుల్ కోసం కూడా ఈ క్షేత్రాలతో కలిపి చెప్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి నా వీడియోలోని ఒకటి కాదు రెండేసి కలిపి ఒక వీడియోలో వస్తూ ఉంటాయన్నమాట. రెండు మూడు విశేషాలు కలిపి ఒక వీడియోలోనే వస్తూ ఉంటాయి. కాబట్టి అన్ని వీడియోలు మీరు గమనించారంటే అలాగే ఉంటాయండి. ఈ క్షేత్రం అనేది యమునోత్రికి దగ్గరలో ఉంటుందండి. మనకి దగ్గరలోనే యమునోత్రి అనేది ఉన్నదండి. తర్వాత ఏంటంటే ఇక్కడ కూడా అయ్యవారిని కాశీ విశ్వనాథ్ అంటారన్నమాట. అయితే ఇక్కడికి మనకి ట్రైన్ సౌకర్యం అనేది లేదండి. ఈ ట్రైన్ అనేది ఎక్కడి వరకు అంటే మనకి రిషికేశ్ వరకు ట్రైన్ ఉంటుందండి. అక్కడి నుంచి బస్ ప్రయాణం. మిగతా అన్నిటికీ కూడా ఇప్పుడు చెప్పుకున్న మూడు కూడా బస్సు ఉంది సౌకర్యం, ట్రైన్ సౌకర్యం కూడా ఉందండి. కానీ ఉత్తరకాశీకి మాత్రం చేరుకోవటానికి రిషికేశ్ నుండి మనం చేరుకోవాలన్నమాట. వయా దేవప్రయాగ ద్వారా మనం చేరుకోవాలండి. కాబట్టి దేవప్రయాగ కూడా చూసుకొని ఆ తర్వాత మీరు ఉత్తరకాశీ వెళ్ళవచ్చండి. దగ్గరలోనే గంగోత్రి కూడా ఉంది కాబట్టి అది కూడా మీరు చూసుకోవచ్చు అన్నమాట. అంత కాకపోతే గంగోత్రి ఏంటంటే ఆరు నెలలు మాత్రమే ఉంటుంది, ఆరు ఏడు నెలలు ఉంటుందన్నమాట. మిగిలిన ఐదారు నెలలు మూసివేసి ఉంటుందన్నమాట ఆలయం. తర్వాత గుప్తకాశీ కోసం మనం చెప్పుకోవాలండి. ఈ గుప్తకాశీ అనేది ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ డిస్ట్రిక్ట్లో ఉందండి.
ఈ క్షేత్రం ఇక్కడ కూడా కాశీ విశ్వనాథ్ కింద మనం చెప్పుకుంటామండి. అయితే రుద్రనాథ్ మరియు కేదార్నాథ్ ఈ రెండు క్షేత్రాలు కూడా దీనికి గుప్తకాశీకి దగ్గరలో ఉన్నాయండి. అయితే ఈ ఆలయం అనేది కేదార్నాథ్ ఆలయంలాగా పోలి ఉంటుందన్నమాట. సుమారుగా కేదార్నాథ్ ఆలయం ఏ విధంగా ఉంటుందో ఈ విశ్వనాథ్ ఆలయం ఇది కూడా గుప్తకాశీలోని సేమ్ అదే విధంగా ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ అర్ధనారీశ్వర్ టెంపుల్. అర్ధనారీశ్వర్ అంటే తెలిసిందే కదా, సగం శివుడు సగం పార్వతి. అదేవిధంగా మణికర్ణిక కుండ్ ఇది కూడా ఇక్కడే ఉందండి. అదే ఈ మణికర్ణిక కుండ్ అంటే గంగా నది యమునా నది రెండు కూడా కలిసే స్థలం అన్నమాట ఇది. గంగా యమున కలిసిన స్థలం ఈ మణికర్ణిక కుండ్ అన్నమాట ఇది. కాబట్టి ఈ ఐదు క్షేత్రాలు దర్శించుకోవటం వల్ల మనకి జీవితంలో మంచి అనేదే జరుగుతుందండి, మోక్షదాయకం. తీర్థయాత్రలు అనేవి మోక్షానికి మార్గాలన్నమాట. కాబట్టి ఎన్ని తీర్థయాత్రలు చేస్తే అంత మంచిదండి. కాబట్టి ఇటువంటి క్షేత్రాలన్నీ కూడా, నేను చెప్తున్న క్షేత్రాలన్నీ కూడా ఇంకా మంచి మంచి చెప్తానండి. ఇవన్నీ కూడా దర్శించుకుంటే మీకు జీవితంలో మోక్షం అనేది సులువుగా లభిస్తుందని నా నమ్మకం అన్నమాట. Thank you. జై హింద్.